నా పేరు B Paidaraju, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు ఫోన్లు అంగన్వాడీ సెంటర్లకు ఇచ్చే ఫోన్లు పనిచేయట్లేదు. మేము నాలుగో తేదీన సిడిపిఓ ఆఫీసులకి తిరిగి ఇచ్చి వేస్తామని చెప్పడం కోసం పీడీ ఆఫీసులో లెటర్ ఇవ్వడానికి లెటర్ ఇవ్వడం జరిగింది. గత రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం సెల్ ఫోన్లు ఇచ్చింది, అది టూ జీబీ. దాని తర్వాత పోషణ ట్రాకరు, బాల సంజీవని యాప్లు అనేది తీసుకొచ్చారు. బాల సంజీవని యాప్లో ఫేస్ యాప్ తీయాలి, అలాగే పోషణ ట్రాకర్లో ఫేస్ యాప్ చేయాలి, అలాగే ఈకేవైసీ చేయాలి, ఈ విధ ఎఫ్ఆర్ఎస్ చేయాలి. ఈ విధంగా చేయడం అనేది టూ జీబీ ఫోనుల్లో పని చేసే పరిస్థితి లేదు. ఇప్పటికే ఎవరికి దగ్గర కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫోన్లు పనిచేయట్లేదు. గవర్న గవర్నమెంట్ ఇచ్చే ఫోన్లు పనిచేయటం లేదు. చాలామంది వాళ్ళు సొంత ఫోనుల్లో చేసుకోవడం అనేది జరుగుతుంది. ఒకవైపు పోషణ ట్రాకర్ చేయాలి, బాల సంజీవని చేయాలి, పుట్టిన బిడ్డకు కూడా ఈకేవైసీ చేయాలి, అలాగే ఫేస్ క్యాప్చరు వాళ్ళ తల్లిలకి చేయాలి, గర్భిణీలకి, బాలింతలకి, సెవెన్ టు త్రీ పిల్లలు అందరికి కూడా ఫేస్ క్యాప్చర్ చేయాలి. ఈ ఒత్తిడికి ఈరోజు అంగన్వాడీ వర్కర్లు చాలా ఆందోళన గురి అవుతున్నారు. ఒకవైపు ఫోన్లు పనిచేయవు, పైనుంచి ఒత్తిడి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఫో పని చేయకపోతే చాలామందికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక మాకు వెంటనే ట్యాబ్లు ఇవ్వాలి. ఆ ట్యాబ్లు కూడా five G five five G B ట్యాబ్లు ఇవ్వాలని మేము కోరుతూ నాలుగో తేదీన సిడిపిఓ ఆఫీసుల వద్ద ఏదైతే రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారో ఫోన్లు అవి తిరిగి ఇచ్చివేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఈరో ఇప్పటికే వర్కులతో సతమతం అవుతున్నాం. ఏ జేయంతోనైతే ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు నిర్వహించబడుతున్నాయో ఆ జేయం పక్కతోవ పడుతుంది. ఒకవైపు అనేక కార్యక్రమాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇప్పుడు మాతృవందనం అనేది యా కూడా కూడా తీసుకొచ్చి ఈరోజు అంగన్వాడీలు చేయమంటున్నారు. ఇది సాధ్యం కాదు. ఇప్పటికే పని ఒత్తిళ్ళకి ఎక్కువయ్యి సత సతమతమవుతున్న అంగన్వాడీలకి ఇది పని భారం ఎక్కువ అవుతుంది. కాబట్టి మాతృవందనం అనేది మేము చేయలేమని చ చెప్ చెప్తున్నాం. అలాగే ఇప్పుడు మినీల్ని మెయిన్ వర్కర్లు చేస్తామని చెప్పారు. ఇప్పటికొచ్చి కూడా ఆ జీవో విడుదల చేయలేదు. ఇవన్నీ కూడా చెయ్యాలని మేము కోరుతున్నాం. దీని మూలంగా నాలుగో తేదీన సిడిపిఓ ఆఫీసుల వద్ద ఫోన్లు ఇవ్వడం జరుగుతుంది. యథావిధిగా బుక్స్లో రాస్తూ సరుకులు లబ్ధిదారులకి అందజేయడం అనేది జరుగుతుంది.